ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన ఇష్టదైవమైన కొండగట్టు అంజన్నను దర్శించుకోవడం ఒక ఆధ్యాత్మిక వేడుకలా సాగింది. జనవరి 3వ తేదీన ఆయన జగిత్యాల జిల్లాలోని ఈ పుణ్యక్షేత్రానికి చేరుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. తన కుటుంబ దైవమైన ఆంజనేయ స్వామికి నూతన వస్త్రాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అర్చకులు ఆయనకు పూర్ణకుంభంతో స్వాగతం పలికి వేద మంత్రాల మధ్య ఆశీర్వాదాలు అందించారు. ఈ పర్యటనలో ఆయనతో పాటు TTD chairman BR Naidu, Telangana మంత్రి లక్ష్మణ్ కుమార్ కూడా పాల్గొన్నారు. అయితే ఈ పర్యటన కేవలం దర్శనానికే పరిమితం కాకుండా ఆలయ అభివృద్ధికి ఒక ముందడుగా నిలిచింది. భక్తుల వసతి కోసం తిరుమల తిరుపతి దేవస్థానం కేటాయించిన సుమారు 35 కోట్ల రూపాయల నిధులతో నిర్మించబోయే ధర్మశాలకు పవన్ కళ్యాణ్ భూమి పూజ చేశారు. అలాగే దీక్షలు చేసే భక్తుల కోసం ప్రత్యేక మండప నిర్మాణానికి కూడా శంకుస్థాపన చేశారు. గతంలో ఇక్కడికి వచ్చినప్పుడు భక్తులు పడుతున్న ఇబ్బందులను గమనించిన పవన్ ఒక మాట ఇచ్చారు. అందుకే టీటీడీ బోర్డుతో మాట్లాడి వెంటనే ఈ నిధులను మంజూరు చేయించి అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. తాను ఏదైనా విషయం మీద ఒక మాట ఇచ్చాను అంటే అది చేసి తీరుతాను అని ఆయన నిరూపించారు. ఈ పనుల వల్ల భక్తులకు భవిష్యత్తులో మంచి వసతులు అందుబాటులోకి వస్తాయి. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు అందరినీ ఆకట్టుకున్నాయి. తన తల్లి తనకు జన్మనిస్తే కొండగట్టు అంజన్న తనకు పునర్జన్మ ఇచ్చాడని ఆయన ఎంతో భావోద్వేగంతో చెప్పారు.
చాలాసార్లు నాకు కొండగట్టు పునర్జన్మనిచ్చింది అంటే దానికి ప్రత్యక్ష సాక్షి సత్యం గారు. హైటెన్షన్ వైర్ తగిలేదు, ఎలా మిస్ అయింది, ఎలా బతుకున్నా నాకు ఈ రోజుకి తెలియదు.
2009 ఎన్నికల ప్రచారంలో జరిగిన విద్యుత్ ప్రమాదం నుండి తాను ప్రాణాలతో బయటపడడం దేవుని మహిమే అని ఆయన అన్నారు.
అందుకే నాకు కొండగట్టు ఆంజనేయ స్వామి మీద నాకు అపారమైన భక్తి.
ఆ కృతజ్ఞతతోనే ఆయన ఎప్పుడూ ఈ ఆలయ అభివృద్ధికి తన వంతు సహాయం చేస్తూ ఉంటారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారం కూడా ఉందని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు.